నెక్స్ట్ షార్ట్లో చెప్తా అన్నా కదా నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్తాను. అయితే మేము వెళ్ళేసరికి ఊరికి 7:30 అయ్యింది. ఇక తినేసి పడుకున్న తర్వాత మార్నింగే లేచి మా చిన్నోనికి ఇక్కడ తినిపిస్తున్నా ఇడ్లీ. అప్పుడు బనానా పెడుతుండే, బనానా విత్ మిల్క్. ఇప్పుడు కూడా పెడుతున్నా కానీ లైట్గా పెడుతున్నా, ఎందుకంటే ఇప్పుడు సీజన్ చేంజ్ కావడం వల్ల ఇప్పుడు కోల్డ్, కఫ్, ఫీవర్ అలాంటివి వస్తున్నాయి కదా. బనానా తినిపిస్తే ఎక్కడ కోల్డ్ వస్తుందేమో అని చెప్పేసి నేను పెట్టట్లేను ఎక్కువగా. అయినా సరే కోల్డ్ అయింది మా చిన్నోడికి. ఇంత కోల్డ్ ఎందుకు వెళ్ళిర్రు ఊరికి అని అనుకోవచ్చు. నేను ఆల్రెడీ 2 టైమ్స్ మిస్ అయినా పెళ్ళైనప్పటి నుంచి, ఇది థర్డ్ టైం. అంటే ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పేసి నేను వచ్చేసిన. వచ్చే ముందు రోజు అంతేం లేకుండే, కానీ అక్కడికి వెళ్ళినాక నైట్ మాకైతే చుక్కలు చూపించిండు. నెక్స్ట్ డేనే వెళ్ళిపోదాం అనుకున్నాము. కాకపోతే మార్నింగ్ టైంలో మంచిగానే ఉంటుండే, ఈవినింగ్ టైంలోనే అట్లా చేస్తుండ అనమాట. ఇక ఈవినింగ్ టైంలో మంచిగా ఉంటే ఉందాం, లేకపోతే వచ్చేద్దాం అనుకున్నా. ఇక మంచిగా ఉండు అనేసి ఉన్నాము. ఎందుకు వెళ్ళినామంటే బోనాలు చూసిర్రు కదా ముందు, మా నానమ్మ వాళ్ళ ఊరిలో బోనాలు అనమాట. చాలా మంచిగా జరిగినాయి. ఇంకా బోనాల గురించి నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. Bye bye.